సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కాదు? మంచిది. తమ్ముడు, చెల్లి, ఈ అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయ. తమ్ముడు, మిమ్మల్నే మీరు ఎలా అనుకుంటున్నారా? అన్నయ్య, రెండు దినాల నుంచి ఈ పిలుపు కరువైపోయాం, ఈ ప్రశ్న మాకు దూరం అయిపోయింది అని అనుకున్నారా? మదనపల్లి ప్రాంతానికి మీటింగ్స్ నిమిత్తం రావటాన్ని బట్టి ఈ ప్రయాణాలు రికార్డ్ చేయటానికి అనుకూలత లేక మీకు వర్తమానాలు రెండు దినాలు ఫ్రెష్ వర్తమానాలు అందించలేకపోయాం. దయతో క్షమించండి. మంచిది. మరొకసారి ఈ ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? దైవజనాంగమా, దేవునితో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దని ప్రభు ప్రేమతో ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. దేవునితో గడిపిన తర్వాతే మీ అడుగు గడప దాటి బయటికి వెళ్ళాలి. దేవుడు, దేవుని సన్నిధి, ఆయన ముఖదర్శనం చేసుకోకుండా ఏ నరుని ముఖదర్శనం చేసుకోవటానికి ప్రయత్నం చేయొద్దు. అలాంటి దివ్యమైన భక్తి జీవితం వరంగా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రస్తుతం నేను మదనపల్లి ప్రాంతంలో ఈడిగపల్లి అనే స్థలంలో మన ఆత్మీయ తండ్రి దైవజనులు రాజశేఖరయ్య గారిని ప్రేమించి, ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ మదనపల్లి పరిచర్యను ప్రేమించి దేవుడు అనుగ్రహించినటువంటి ప్రేయర్ టవర్ చూస్తూ ఉన్నారు కదా. ఇదే మన మందిరం. బిడ్డలు చాలామంది భోజనాలు చేస్తూ ఉన్నారు. అమ్మ ఒకసారి అట్లాగే చూస్తా వందనాలు చెప్పండి, ఇటు తిరిగి వందనాలు చెప్పండి, వందనాలు అని చెప్పండి అమ్మ, అక్కడే నిలబడి చెప్పండి. రైట్, బిడ్డలు అందరూ భోజనాలు చేస్తూ ఉన్నారు. మదనపల్లికి వాళ్ళని కూడా చూపించు తమ్ముడు. అయ్యా ఇటు తిరిగి వందనాలు చెప్పండి. ప్రైస్తులా నీలేషనా వందనాలు చెప్పండి. మన కువైట్ నుంచి రెగ్యులర్గా చూస్తారు ఫ్యామిలీ. రైట్, దేవుని మహా గొప్ప కృప మన మదనపల్లి పరిచర్యను, మన తండ్రి గారు రాజశేఖరయ్య గారిని, ఈ పరిచర్యను దేవుడు దీవించి చిత్తూరు జిల్లాలోనే ఓ సువిశాలమైనటువంటి మందిరాన్ని దేవుడు మన పరిచర్యకు అనుగ్రహించారు. మదనపల్లి, ఈడిదపల్లి, ఈడిగపల్లి. అక్క సువర్ణక్క ఒకసారి వందనాలు చెప్పండి. అటు కువైట్ నుంచి రెగ్యులర్గా చూస్తారక్క. Praise the lord. Rajasekhara గారి చిన్న కుమార్తె సువర్ణక్క, నీలేష్ అన్నక్క రైట్, బిడ్డలు రెగ్యులర్గా చూస్తారు. వారందరిని బట్టి ప్రభువుకే మహిమ కలుగును గాక. Amen. Thank you, thank you అన్న. మంచిది. ఈ పరిచర్య చూసిన తర్వాత బైబిల్లో మీతో ఒక వాక్యం పంచుకోవాలని ప్రభు సన్నిధిలో నేను రేపబడ్డాను. దైవజనులు రాజశేఖరయ్య గారు దరిదాపుగా నాలుగు శతాబ్దాలకు పైగా ఇంచుమించు అహోరాత్రులు దేవుని పరిచర్య చేసిన కర్షకుడు, శ్రామికుడు, క్రీస్తు యేసు శిలువ యోధుడు. ఓ రకంగా ఈ తరపు సేవకులకు దైవజనులు రాజశేఖరయ్య గారు ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పడంలో లేశమైన సందేహం లేదు. ప్రిన్సిపల్ డేవిడ్ అన్నని మన సేవకు ప్రారంభంలో ప్రారంభంలోనే కాదు నేటికి బహుగా సహకరించే కుటుంబం. ఆ అన్న ఎప్పుడూ చెప్తూ, ఎప్పుడైనా ఇంట్లో రెస్ట్ తీసుకుందాం అనుకున్నప్పుడల్లా రాజశేఖరయ్య గారు నాకు గుర్తొస్తారు. ఈ వయసులో కూడా సేవ నిమిత్తం ఇంత కష్టపడతారు ఆయన. సోమవారం వెళ్ళి శనివారం దాకా గ్రామ గ్రామాలు, పట్టణ పట్టణాలు, రాష్ట్ర రాష్ట్రాలు, రా దేశ దేశాలు తిరిగి శ్రామికుడిగా పనిచేస్తారు. ఎప్పుడైనా అలసటతో నిద్రపోదాం అనుకుంటే నాకు అయ్యగారు గుర్తొస్తారు, నాకు ఇన్స్పిరేషన్ రాజశేఖర్ అయ్యగారేనని అన్న చాలాసార్లు నాతో పంచుకున్నారు. ఇన్ని సంవత్సరాల ప్రయాసానికి, ఇన్ని సంవత్సరాల పోరాటానికి దేవుడిచ్చిన సువిశాలమైన మందిరం ఈ మందిరం. ఇది చూసిన తర్వాత బైబిల్లో ఒక మాట నాకు జ్ఞాపకం వచ్చింది, మీతో కూడా ఈ మాట పంచుకుంటాను. చూడండి, యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనం. అయినను వ్యర్థముగా నేను కష్టపడి తిని ఫలమేమీ లేకుండా నా బలమును వృధాగా వ్యయపరిచి యున్నాననుకుంటుని. నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది. ఆమేన్. ఈ సేవకుడు అనుకుంటున్నాడు, నేను వ్యర్థంగా ప్రయాసపడ్డాను, వ్యర్థంగా నేను కష్టపడ్డాను, ఇంత కష్టపడినా నాకు ఫలమేమీ దొరకలేదు అని కృంగిపోయిన స్థితిలో ఈ దైవజనుడు ఉన్నాడు. ఈ తమ్ ఉదయకాలం వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, నీవు కూడా మనసులో ఎప్పుడైనా కృంగిపోయావా? నేను ఇంత ప్రార్థన చేశా, నాకేం ప్రతిఫలం రాలేదయ్యా. యవన వయసులో దేవుడు దేవుడని యవన కాలంలో బాప్తిస్మం తీసుకున్నా, నేను బ్రతికిన భక్తి జీవితానికి తగిన దీవెన దేవుడు నాకు అనుగ్రహించలేదయ్యా. నేను వెళ్ళే మందిరంలో ఒక శ్రామికుడిగా మందిరంలో పనిచేశా, నా ప్రయాసం అంతా ఏమైపోయిందో, నా కష్టం అంతా ఏమైపోయిందో, నాకు దేవుని దగ్గర నుంచి ప్రతిఫలం రాలేదయ్యా. నా పిల్లల కొరకు వాళ్ళు పుట్టిన నాటి నుండి నేటి వరకు కన్నీళ్లు గారుస్తూ ప్రార్థన చేశానయ్యా. ఆ కన్నీరంతా ఏమైపోయిందో, ఆ ఉపవాసాలన్నీ ఏమైపోయినాయో, నేను చేసిన రోదన ధ్వని అంతా ఏమైపోయిందో, నా ప్రయాసం వృధా అయిపోయింది అని అనుకుంటున్నావా తమ్ముడా? నేను వ్యర్థంగా పరిగెత్తేనేమో అని అనుకుంటున్నావా? నా కష్టానికి, కన్నీటికి, ఆత్మీయ జీవితానికి తగిన ప్రతిఫలం నేను ప్రభు దగ్గర నుంచి పొందుకోలేకపోయాను తమ్ముడా, కృంగిపోతున్నావా? సహజమే. నీవే కాదు, యెషయా భక్తుడు కూడా అలాగే అనుకున్నాడు. కృంగుదల, నేను వ్యర్థముగా ప్రయాసపడితిని, ఫలమేమీ లేకుండా నా కష్టమంతా వ్యర్థమైపోయింది అని అనుకుంటూ సడన్గా మరలేమంటాడు తెలుసా? అయినను నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది అని ధైర్యపడుతున్నాడు. తమ్ముడా, చెల్లి, నీ జీవితంలో కూడా నువ్వు ధైర్యపడు. ఏదో ఒక రోజు నీకు న్యాయం తీర్చక మానడు. నువ్వు పడిన ప్రయాసానికి తగిన ప్రతిఫలం నువ్వు కార్చిన కన్నీళ్లకు తగిన జీతం. దేవుడు దేవుడు దేవుడని మందిరంలో పరిచర్య చేసావే, దేవుడు దేవుడు దేవుడని దేవుని కొరకు, దేవుని పని కొరకు పరిగెత్తావే, దేవుడే నా ప్రపంచం, దేవుడే నా సర్వస్వం అని దేవుడు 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 అని పరిగెత్తుతూ వచ్చావే. నువ్వు పరిగెత్తిన పరుగుకు, కార్చిన చెమటకు, విడిచిన కన్నీటి బొట్లకు, పడిన ప్రయాసానికి తప్పకుండా ఏదో ఒక రోజు బహుమానం దేవుడిస్తాడు. నేను ఈ మందిరాన్ని చూసినప్పుడు రాజశేఖరయ్య గారు నలభై సంవత్సరాలు కష్టపడ్డారు. ఒక విజయవాడ రావాలంటే, లేదు ఒక వైజాగ్ రావాలంటే మదనపల్లి నుంచి తిరుపతి రోడ్డు, ఆ రోజుల్లో రోడ్లు సరిగ్గా ఉండేవి కాదు. దరిదాపుగా మూడున్నర గంటల ప్రయాణం. అక్కడి నుంచి ట్రైన్ ఎక్కి మరో చోటకు రావాలి. అంటే రెండు ప్రయాణాలు మూడు ప్రయాణాలు లాగా ఉంటుంది. నడు విరిగిపోయేది. ఎన్ని సంవత్సరాల దైవ సేవకుడు కష్టపడ్డాడో, ఎంతమంది సేవకులను పోషించారో అద్భుతం తెలుసా. ఎంతమంది వెధవరాండ్రను, ఎంతమంది తండ్రి లేని బిడ్డలను ఆ దైవజనుడు ఆదరించాడో కొంతవరకు నేను ప్రత్యక్ష సాక్షిని. నలభై సంవత్సరాల కష్టం వృధా చేయలేదు దేవుడు. న్యాయకర్త యెహోవాయే, నా బహుమానం ఆయన యొద్దనే ఉన్నదని లేఖనాల్లో రాయబడినట్లుగా ఎంత చక్కటి సువిశాలమైన మందిరాన్ని దైవ సేవకులకు దేవుడు వరంగా దయచేశాడు. యేసయ్యకే మహిమ కలుగునుగాక. ఆమేన్. తమ్ముడు చెల్లి, రాజశేఖరయ్య గారిని చూసి ధైర్యం తెచ్చుకో. ఈ తండ్రి కష్టాన్ని దేవుడు మర్చిపోలేదు, నీ కష్టాన్ని దేవుడు మర్చిపోడు. ఈ తండ్రికి న్యాయం తీర్చిన దేవుడు నీకు తప్పకుండా న్యాయం తీరుస్తాడు. ఈ తండ్రికి బహుమానం ఇచ్చిన దేవుడు నీకు తప్పకుండా తప్పకుండా నీ పిల్లల పిల్లలకు బహుమానం దేవుడిస్తాడు. ప్రభువునందు నీ ప్రయాసం ఎప్పటికీ ఎన్నటికీ ఏనాటికి వ్యర్థం కాదు అని ఎరిగి ప్రభు కార్యాభివృద్ధి యందు కడవరకు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఆయన పనిలో మనం పరిగెత్తుదుంగాక. మీకు తెలుసా, భారతదేశానికి సువార్త అందించాలని the great William Carey గారు ఇంగ్లాండ్ నుంచి వచ్చారు. ఎందుకు వచ్చారు? ఆత్మలను ప్రభు తట్టు త్రిప్పాలని. విన్నారా? ఆత్మలను ప్రభు తట్టు త్రిప్పాలని ఇంగ్లాండ్ దేశం నుంచి ఇక్కడికి వచ్చారు. ఈ చిత్రం, ఆత్మలను ప్రభు తట్టు త్రిప్పాలి, రక్షించాలి, నరకంలో నుంచి విడిపించాలని కొన్ని సంవత్సరాల పాటు కష్టపడ్డాడు. ఆయన చరిత్ర బుక్ చదివితే కన్నీళ్లు రాక మానవ్. ఏడు సంవత్సరాలు కష్టపడినా కనీసం ఒక్క ఆత్మను కూడా ప్రభు కొరకు సంపాదించలేకపోయాడని. విన్నారా? ఎన్ని సంవత్సరాలు? ఏడు సంవత్సరాలు కష్టపడిన ఒక్క ఆత్మని. సైతానుగాడు అని ఉంటాడు, ఏమయ్యో ఓ పెద్ద భక్తుడా విలియం కేరీ, ఇంగ్లాండ్ నుంచి వచ్చావు, ఎలగబెట్టావు ఇక్కడ, ఇదే నువ్వు ఎలగబెట్టింది, ఒక్క ఆత్మను కూడా సంపాదించలేకపోయావు, ఎన్ని సంవత్సరాలు సేవ చేసినా నీ బతికింతే. సైతానుగాడు కృంగదీసి ఉండడా? ఆ భక్తుడు కృంగిపోయి ఉండడా? యెషయా భక్తుడే అంటాడు కదండి, పెద్ద ప్రవక్తల్లో మొదటివాడు ఆయన. నేను వ్యర్థముగా ప్రయాసపడితే ఫలమేమీ లేకుండా నా కష్టం వృధా అయిపోయింది ఈ భక్తుడే అనుకున్నాడు కదా. ఏడు సంవత్సరాలు కష్టపడిన ఒక్క ఆత్మను ఒక్క ఆత్మను ప్రభు తట్టు త్రిప్పలేకపోయాడు. అప్పటికి వ్యర్థమైనట్లుగానే అనిపిస్తుంది. తమ్ముడా చెల్లి, నమ్ము ఈ మాట. నువ్వు కష్టపడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, ఫలం దొరకట్లా, అయితే కృంగిపోకు. కష్టపడటం నీ పని, ప్రతిఫలం ఇవ్వటం దేవుని పని. నమ్ముతావా? ఏదో ఒకరోజు తప్పకుండా నీకు బహుమానం ఇస్తాడు. నువ్వు కార్చిన కన్నీళ్లకు, దేవుని సన్నిధిలో నువ్వు చేసిన ఉపవాసాలకు, దేవుని కొరకు నువ్వు బ్రతికిన వైరాగ్యమైన జీవితానికి, బ్రతికిన ప్రతిష్టతో కూడుకున్న బ్రతుకుకు ఏదో ఒకరోజు తప్పకుండా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. విలియం కేరీ గారి కష్టం వృధా అయిపోయిందా? ఒక్క భక్తుడు నలభై నాలుగు భాషల్లో బై బైబిల్ను తర్జుమా చేశాడు. నలభై నాలుగు భాషల్లో. ఈరోజు నా చేతిలో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మొదట దేవుని పుణ్యమైతే the great William Carey గారి పుణ్యం. ఈ వాక్యం చదివి ఈరోజు ఎన్ని కోట్ల మంది ప్రజలు ప్రభు తట్టు తిరగలేదు? విన్నారా? ఎన్ని కోట్ల మంది ప్రభు తట్టు తిరగలేదు? భారతదేశంలో ఎన్ని కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు? వీళ్ళందరూ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారో తెలుసా? మొదట యేసుక్రీస్తు శిలువ శ్రమలో నుండి అయితే, రెండవది the great William Carey గారి శ్రమలో నుండి.
సైతానాడు సైతాన్ గాడు ఆ రోజు అని ఉంటాడు, వ్యర్థంగా కష్టపడ్డావయ్యా, ఏమొచ్చింది, ఎంత పరిగెత్తావు, దేవుడు ఏమిచ్చాడు, చూడు చూడు నీ సేవంత ఇట్లా అయిపోయిందని కృంగదీసి ఉంటాడు. ఇప్పుడు పరలోకంలో ఉన్న విలియం కేరీ ఏమంటాడో తెలుసా? ప్రభువునందు నా ప్రయాసం వ్యర్థం కాలేదు, నా న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దే ఉన్నది. తమ్ముడా, ఏ మందిరానికి వెళ్తున్నావో ఆ మందిరంలో నువ్వు పడిన కష్టం నీ సేవకుడు గుర్తించకపోవచ్చు, తోటి సంఘ బిడ్డలు గుర్తించకపోవచ్చు. ఏ దేవుని నామం పేరిట నువ్వు పరిశుద్ధులకు పరిచర్య చేస్తున్నావో మరచిపోవటానికి నీ దేవుడు అన్యాయస్తుడైన దేవుడు కాదు. ప్రతిఫలం రాలేదని కృంగిపోతున్నావా? నీవు చేసిన దానికి యెహోవా ప్రతిఫలం ఇస్తాడు, సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు. ఒకసారి ఆ మాట చెప్పండి, నీవు చేసిన దానికి యెహోవా ప్రతిఫలమిచ్చును. ఈ మాట బైబిల్లో ఎక్కడుందో కింద రెఫరెన్స్ రాయండి. ఎందుకంటే చిన్న మెదడుకు మేత అంటారు కదా, మీ మెదడు కూడా చిన్న మేత పెడదామని ఆగాను అంతే. రైట్, ఎక్కడుందో రెఫరెన్స్ రాయండి. నీవు చేసిన దానికి యెహోవా ప్రతిఫలం ఇచ్చును. తమ్ముడు, నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చేది మనిషి కాదు, ఎవరిస్తారు? దేవుడు. అయితే కన్నా నువ్వు చేసిన దానికి ఎవరు ప్రతిఫలం ఇస్తారు? పౌలా, నువ్వు చేసిన దానికి? అవి బిడ్డలారా, నీవు చేసిన దానికి. సార్ రత్నాకర్ సార్, నువ్వు చేసిన దానికి ఎవరు ప్రతిఫలం ఇస్తారు? మనకేమన్నా మీ డ్రెస్ చాలా బాగుందన్నా, ఈరోజు నరేంద్ర మోడీ గారు డ్రెస్ వేశారు, చాలా స్పెషల్, thank you. Right, చూడండి, నీవు చేసిన దానికి ఎవరు ప్రతిఫలం ఇస్తారు? యెహోవా ప్రతిఫలం ఇస్తాడు. బైబిల్లో ఒక సన్నివేశం మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. ఎస్తేరు గ్రంథం, ఒకసారి మీ బైబిల్ చూడండి. ఎస్తేరు గ్రంథం, యేసయ్యకి మహిమ కలుగును గాక. తమ్ముడు, ఎస్తేరు గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనం. ఈ సంగతులైన తర్వాత రాజైన అహష్వేరోషు హమ్మోదాతా కుమారుడును అగాగీయుడునగు హామానును ఘనపరిచి వాణ్ణి హెచ్చించి వాని పీఠమును తన దగ్గరనున్న అధిపతులందరికంటే ఎత్తుగా నుంచెను. రత్నాకర, నా వాక్యం ఒకసారి చదువు మరలా. ఎస్తేరు మూడు ఒకటి విన్నారా? ఈ సంగతులైన తర్వాత అని రాసి ఉంటుంది. ఏ సంగతులైన తర్వాత? రెండవ అధ్యాయంలో ఏదో సంగతులు జరిగినాయి కదా. ఆ సంగతులైన తర్వాత రాజైన అహష్వేరోషు హామానును హెచ్చించి ఘనపరిచి తన దగ్గరున్న అధిపతులందరికంటే అతని పీఠాన్ని అధికం చేశాడట. మరోసారి చదవండి. ఏ సంగతులు? ఈ సంగతులా? ఏ సంగతులు? రెండవ అధ్యాయంలో ఉంటుంది, అదేంటో చెప్తా. ఈ సంగతులైన తర్వాత
రాజైన
హామానును ఘనపరిచి హెచ్చించి, విన్నారా, వాని పీఠమును తన దగ్గరనున్న
కనపరిచి వాని పీఠమును తన దగ్గరనున్న అధిపతులందరికంటే ఎత్తుగా నుంచెను.
ఎత్తుగా నుంచెను. విన్నారా? అంటే ఎంతగా హెచ్చించాడు, ఘనపరిచాడు తెలుసా? అహష్వేరోషు రాజైతే హామానును ప్రధానమంత్రిగా నియమించాడట. ఎప్పుడు? ఈ సంగతులైన తర్వాత అని రాసి ఉంటుంది. ఏ సంగతులైన తర్వాత? రెండవ అధ్యాయం ముగింపులో చూస్తాం కదా, అహష్వేరోషు రాజును చంపాలని బిగ్తాను తెరెషు అనే ఇద్దరు వ్యక్తులు కుట్రబన్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారు? ఒరే ఎలాగైనా అహష్వేరోషును లేపేద్దాంరా, లేపేయాలంటే ఎట్లా లేపేయాలి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఈ మాటలు మొర్దెకై విని వాళ్ళ కుయుక్తిలో పాలు పంపులు పొందాడన్నా? వాళ్ళ కుట్రలో మొర్దెకై పాలిభాగస్తుడయ్యాడా? లేదు. ఏం చేశాడో తెలుసా? ఈ సమాచారం ఎస్తేరుకు చేరేసి నపుంసకులను చంపి రాజును బ్రతికించుకున్నాడు. అంటే చావవలసిన రాజును, చావవలసిన కాదు, చంపబడాల్సిన రాజును చంపబడకుండా, ఆ కుట్రలో పాలిభాగస్తుడు కాకుండా ఓ రకంగా రాజుకు ప్రాణభిక్ష పెట్టాడు. ఎవరు? మొర్దెకై. మొర్దెకై ప్రాణభిక్ష పెడితే గుర్తింపు రావాల్సింది ఎవరికి? ఘనత రావాల్సింది ఎవరికి? ఎవరిని హెచ్చించాలి? ఆ ఉన్నతమైన ఆస్థానం, ఆ ఉన్నతమైన పోస్ట్ ఎవరికి ఇవ్వాలి? మొర్దెకైకి ఇవ్వాలి. కానీ రాజు ఎవరికి ఇచ్చాడు? హామానికి ఇచ్చాడు. చూడండి, సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అంటారు చూసారా? కష్టం ఒకటిది, అనుభవించేది ఇంకొకడు. గుర్తింపు రావాల్సింది మొర్దెకైకి, గుర్తింపు పొందుకుంది అనుకొని ఉంటాడు మొర్దెకై, నేను వ్యర్థంగా ప్రయాసపడ్డా, నేను వ్యర్థంగా పరిగెత్తా, రాజుకు ప్రాణభిక్ష పెట్టాలని ఎంత పోరాడితే నాకు గుర్తింపు ఎంత కూడా రాలేదే అని మనిషి కదా కృంగిపోయి ఉంటాడు. తమ్ముడా లే, నువ్వు కూడా అలా కృంగిపోతున్నావా? నా పిల్లలకి నేను ఎంత చేసినా గుర్తింపు లేదండి, నా భర్తకు నేను ఎంత చేసినా అస్సలు గుర్తుంచుకోడండి, మా మందిరానికి ఎంత చేసినా నా సేవకుడు గుర్తుంచుకోడండి. సేవక, నేను ఎంతో కష్టపడ్డానయ్యా, ఆత్మల పంట చూడలేకపోతున్నాను. కృంగిపోతున్నావా? విశ్వసించు, నీకు న్యాయకర్త దేవుడైన యెహోవాయే. ఏదో ఒకరోజు నీకు బహుమానం ఇస్తాడు. ఇక్కడ హామానుకు గుర్తింపు వచ్చి ఘనత వచ్చింది, కానీ కష్టపడిన మోర్దకైకి గుర్తింపు రాలా. అద్భుతం. అయినా కృంగిపోలా, తన పనిలో తను నమ్మకంగా ఉన్నాడు. ఇందాక మనం చూసాం కదా, నీవు చేసిన దానికి యెహోవా ప్రతిఫలం ఇచ్చును. మనం చేసిన దానికి ఎవరు ప్రతిఫలం ఇవ్వాలి చెప్పండి? ఇప్పుడు మోర్దకై చేసిన దానికి రాజు ప్రతిఫలం ఇస్తే, అరే మోర్దకై నన్ను ఇట్లా కాపాడాడట, సో అతనికి ఏదో ఒకటి ఇద్దామని చెప్పి ఒకవేళ రాజు ఇస్తే మోర్దకైకి ఏమి ఇచ్చి ఉండేవాడు? బంగారపు గొలుసు ఇచ్చి ఉండేవాడు. ఏమి ఇచ్చి ఉండేవాడు అన్న? ఉంగరం ఇచ్చి ఉండేవాడు. లేకపోతే ఆ చిన్న ఉద్యోగంలో నుంచి లేవనెత్తి ఓ వార్డు కౌన్సిలర్గానో ఏదో చిన్న ఉద్యోగం ఇచ్చి ఉండేవాడు కదా. రాజిస్తే కౌన్సిలర్గా ఇచ్చి ఉండేవాడు. కానీ నీవు చేసిన దానికి ఎవరు ప్రతిఫలం ఇవ్వాలి? దేవుడు ప్రతిఫలం ఇవ్వాలి. మోర్దకై చేసిన దాన్ని అహష్వేరోషు మర్చిపోయాడేమో, కానీ ఆకాశమందలి దేవుడు మర్చిపోలేదు. ఆ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ గేట్ వాచ్మెన్ని దేవుడు లేవనెత్తి ఆ దేశానికే ప్రధానమంత్రిగా దేవుడు నిలవబెట్టాడు. ఆమేన్. ఇప్పుడేమంటాడో తెలుసా? ప్రభువునందు నా ప్రయాసం వ్యర్థం కాలేదు, నాకు న్యాయకర్త యెహోవాయే, ఆయన యొద్దే నాకు సంపూర్ణమైన బహుమానం దొరుకుతుందని. తమ్ముడు, చెల్లి, ప్రభు కొరకు నువ్వు పడిన ప్రయాసం ఎప్పటికీ ఎన్నటికీ వ్యర్థం కాదు. నీవు చేసిన దానికి తప్పకుండా యెహోవా ప్రతిఫలం ఇస్తాడు. నమ్ముతావా ఈ మాట? నీవు కార్చిన కన్నీళ్లకు ప్రతిఫలం ఇస్తాడు. ప్రతి నెల దేవునికి దశంభాగం ఇస్తున్నావే, నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇస్తాడు. ప్రతి ఆదివారం ఇంట్లో ఉన్నా లేకపోయినా మందిరానికి వెళ్ళి కానుకలు పె ఎంతో కొంత వేసేస్తున్నావే, నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఇస్తాడు. ఒంట్లో ఆరోగ్యం ఉన్నా లేకపోయినా దేవుని మందిరము పరిచర్య అని అహోరాత్రులు పరిచర్య చేస్తున్నావే, నీవు చేసిన దానికి యెహోవా తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు. అరే నేను ఒక మాట అంటా తమ్ముడు, ఒక కంపెనీలో పనిచేస్తే ముప్పై రోజులు పనిచేసుకున్న తర్వాత ముప్పై ఒకటో రోజు వాళ్ళ జీతం ఏరా? ఆఫ్టర్ ఆల్ ఒక మనిషే ఒకని కష్టార్జితాన్ని బిగబట్టినప్పుడు నీతి కలిగిన న్యాయాధిపతి అయిన దేవుడు నీ కష్టాన్ని బిగబడతాడా? నీకు న్యాయం తీర్చకుండా ఉంటాడా? మనిషే ఇంత నీతి విలువ కలిగి ప్రవర్తిస్తే నీ దేవుడు నీకు న్యాయం తీర్చడా? బలహీనపడిన బిడ్డ లే, కృంగిపోయిన దేవుని బిడ్డ లే, గుండె చెడి ధైర్యాన్ని కోల్పోయి ఓ అధైర్యంతో కన్నీరు మున్నీరుగా వేడుస్తున్న ఓ ప్రియ చెల్లి, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీకు న్యాయం తీర్చే రోజులు రాబోతున్నాయి. సంపూర్ణమైన బహుమానం నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. మన మందిరాన్ని చూసినప్పుడెల్లా ఎస్ దైవజనులు రాజశేఖరయ్య గారు పడిన ప్రయాసాన్ని దేవుడు మరిచిపోలేదు. నీ ప్రయాసాన్ని కూడా నా దేవుడు మరిచిపోడు. నూరంతల ప్రతిఫలం దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మంచిది. నేను మదనపల్లిలో ఈడిగిపల్లి అనే స్థలంలో ఉండి ఈ వాక్యం చెప్తున్నానని చెప్పాం కదా. మన మధ్యలో మన ఆత్మీయ తండ్రి దైవజనులు రాజశేఖరయ్య గారు ఉన్నారు. అలాగే ఈ సభలకు వచ్చినటువంటి సేవకులు అందరూ ఉన్నారు. ఒకసారి సేవకులందరూ మీకు వందనాలు చెప్తారు.
Praise the Lord.
అలాగే ఈ మన సంఘ బిడ్డలు మదనపల్లి అలాగే హైదరాబాద్ ప్రాంతం నుంచి వచ్చిన సంఘ బిడ్డలందరూ ఒకసారి వందనాలు చెప్తారు. రైట్, మంచిది. విన్న వర్తమానం నూరంతలుగా మన హృదయ క్షేత్రంలో ఫలభరితంగా మార్చబడినట్లుగా తండ్రి గారు ప్రార్థన చేస్తారు. అందరూ ప్రార్థనలో ఏకీభవించుదాం.
అందరు చేతులు పైకెద్దాం. మహోన్నతుడా, నీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు, వందనాలు స్వామి. మీ మహాకనికరమును బట్టి తరతరాలుగా మాకు మీరు దేవుడై ఉన్నందుకు స్తోత్రాలు.
స్తోత్రం.
ఒక్కొక్క తరంలో ఒక్కొక్క బిడ్డను మీరు ఎన్నిక చేసుకొని ఎన్నో గొప్ప కార్యాలు చేయించుకుంటూ ఉన్నారు.
బాబాలా తీరాధర. అవునయ్యా,
ఈ తరంలో కూడా ప్రభా, నిజంగానే యోగ్యత లేని మమ్మల్ని, నీ ప్రియ బిడ్డని జెర్మియా గారిని, నన్ను, మా దైవ సేవకులందరినీ మీరు ఎన్నిక చేసుకున్నారు ప్రభా.
అవునయ్యా, ఎస్ లార్డ్, అవును ప్రభు,
తండ్రి, మీరు ఏ ఉద్దేశంతో మమ్మల్ని ఎన్నిక చేసుకున్నారో ఆ ఉద్దేశం నూటికి నూరు పాళ్ళు జరిగేటట్లు సహాయం చేయండి ప్రభా.
ఎస్ లార్డ్,
మేము ఇది చేశాము అని కాదు, కానీ మా దేవుడు మా ద్వారా చేయించాడు అనే ఆ గొప్ప మాట మేము మాట్లాడుటకు సహాయం చేయండి.
అవును ప్రభు, ఎస్ ఎస్,
మీరెంతో అద్భుతకరుడు తండ్రి. ఏది మేము చేసినా మా వెనకల ప్రార్థించే వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రభా.
అవును ప్రభు,
లక్షల మంది ప్రార్థిస్తూ ఉన్నారు ప్రభా.
ఓ
మేము ఏది చేసినా మా కొరకు తండ్రి లక్షల మంది సహాయం చేసే బిడ్డలు కూడా ఉన్నారు తండ్రి.
అవును ప్రభు, మీకు స్తోత్రం.
దయచేసి వారు చేసిన ఆర్థిక సహాయం, వారు చేసిన పరిచర్య, వారు చేసిన ప్రార్థనలు, వారు చేసిన ఉపవాసాలు ప్రతి ఒక్కటి ప్రభా మేము మర్చిపోయినా మీరు మర్చిపోయే దేవుడు కాదు తండ్రి.
అవును ప్రభువా.
ఆ బిడ్డలకు మీరు, వారి బిడ్డల బిడ్డలకు మీరు ప్రతిఫలాన్ని దయచేసే దేవుడయ్యా.
ఎస్ తిరా ఉషబాల తిరాదారా.
దయచేసి మీరు కృప చూపండి.
ఓ
ఇంకను నా తండ్రి అనేకుల్ని బర్నబా లాంటి వారిని మీరు సిద్ధపరచండి ప్రభా.
ఆమేన్.
ఈరోజు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాక్యం కొరకై స్తోత్రాలు. అనేక మంది అనేక మా సంఘాలలో బర్నబాలను లేపండి ప్రభా.
అవును ప్రభు,
మీరే కార్యం జరిగించండి. ఆయన వచ్చిన దైవ సేవకులందరినీ బలపరచండి. సమస్త ఘనత మహిమలు మీకే. లైవ్లో ఈ మాటలు వింటున్న వారి కుటుంబాలను కూడా దయచేసి మీరు దీవించండి, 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 దీవించండి ప్రభా.
అవును ప్రభువా, మా ప్రయాసాన్ని మర్చిపోయే దేవుడవు కాదు స్వామి.
మీరే మహిమ పొందుకొనమని మా అందరి నిమిత్తము రానయ్యున్న యేసు ప్రభుల వారి ప్రశస్త నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఎస్, ఆమెన్.
తండ్రి యొక్క ప్రేమయు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి సమాధానము, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం ఈ కూడికలకు వచ్చిన బిడ్డలకును మా కొరకు ప్రార్థిస్తూ, మా కొరకు ఉపవసిస్తూ, మాకు చేయూతనిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి బిడ్డని, లైవ్లో వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీద నీ కృప సమృద్ధిగా కుమ్మరించి మీ రాకడ వరకు నడిపింతురుగాక.
Amen, amen, amen.
ఆమేన్. Praise the Lord. మీ అందరికీ వందనాలు.
Thank you.
Thank you, thank you.